హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు పంచర్ ఆయిల్. అంటే మనకు పంక్చర్ అయినా మేకులు గుచ్చుకున్నా ఏం గుచ్చుకున్నా మళ్ళీ మనం పంక్చర్ చేయించాల్సిన అవసరం లేదంటారు కదా, అటువంటి ఆయిల్.
ఇక పైన పెట్టడం.
ఆ ఆయిల్ని నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. 250 రూపీస్కి అట్లా వచ్చింది.
అన్న ఇట్లా పట్టుకో.
దాన్ని ఇప్పుడు నేను ఫిల్ చేస్తున్నాను చూడండి. ఈ బైక్స్కి అయితే మనం 400 ml ఫిల్ చేయాలి.
లోపలికి పోవాలి. అవును.
కార్కి దానికి ఒక్కొక్క లెవెల్లో ఉన్నది. మొత్తం అది హాఫ్ లీటరు 500 గ్రామ్స్ వచ్చింది మనకు. 400 ml నేను ఫిల్ చేస్తున్నాను మొత్తం. ఇంకా కొంచెమే దాంట్లో మిగిలి ఉంది, ఇంకా కొంచెమే దాంట్లో మిగిలి ఉన్నది ఆల్రెడీ చూడండి. దీనివల్ల మనకు అడ్వాంటేజ్, దీనివల్ల మనకు ఉపయోగమే.
అట్లా పోయాలా?
కాకపోతే దీనివల్ల ఒక నష్టం కూడా ఉంది. పంచర్ షాపుల మీద ఆధారపడి ఉండే వాళ్ళకి ఎక్కువ గిరాకీలు రావు. దానివల్ల వాళ్ళ జీవనోపాధికి కూడా కొంచెం దెబ్బతీసినట్టు అవుతుంది. బట్ ఇవంతా ఇంకా అవేర్నెస్ జనాల్లో ఎక్కువ లేదు ప్రజెంట్ అయితే.
ఎప్పుడు పంచర్ కాదు మాటి మాటికి.
కొంతవరకే తెలుసు అని అనుకుంటున్నాను నేనైతే, చాలా మట్టికి తెలియదు. వీళ్ళు పంక్చర్ చేసే వాళ్ళ తాతనే పాపం ఆయన చాలా డిసప్పాయింటెడ్గా చూసినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ పంక్చర్కి ఏమి ఉండదు కదా అని.
చాలా పట్టిందా?
ఒక్కసారి ఫీల్ చేస్తే ఇంకా మనం పంక్చర్ చేయించాల్సిన అవసరం లేదు కదా, అందుకని ఆయన ఏదో దిగులుగా కూర్చున్నట్టు అనిపించింది నాకైతే.
ఆయనకి ఇయ్యాలా?
బట్ నిజంగానే మనకు ఉపయోగం, వాళ్ళకి కొంచెం నష్టంగానే భావించవచ్చు. ఏదేమైనా ఎవరి సేఫ్టీ వాళ్ళు చూసుకుంటారు కదా, ఆ విధంగా ఆలోచిస్తే సో మనకు ఉపయోగం, వాళ్ళకి నష్టం. చూడండి, వెనక టైర్కి అయితే ఫిల్ చేయడం జరిగిపోయింది మొత్తం. నేను ఇప్పుడు తాత వాల్ ఫిక్స్ చేస్తున్నాడు. ఆ వాల్ ఫిక్స్ చేసిన తర్వాత మనం హెయిర్ పెట్టాలి. ఎప్పుడే కానీ గాలి మొత్తం తీసేసిన తర్వాత మనం అది ఫిల్ చేయాలి. మొత్తం ఫిల్ చేసిన తర్వాత మళ్ళీ మనం హెయిర్ పెట్టాలి. ఆ విధంగా చూడండి. చూడండి ఇక్కడ ఉన్నాయి కదా 400 ml, ఇది 550, 500 ఇది మొత్తం హాఫ్ లీటర్ అనుకోండి ఇక.
ఎట్లా కూర్చో పైపు. ఇక గాలిప్పాలా యాడిప్పాలా ఇంట్లోనా?
లేని లేచిండు కదా.
అదే.
దీనికి ఆల్రెడీ ఒక మేక్ ఉంది అక్కడ చూస్తున్న దగ్గర.
అవునా? వేసిండా? లోపల వేసిండా? లోపల వేసిండా?
కాకపోతే నేను ఆ మేక్ని ఇంకా రిమూవ్ చేయలేదు. నేను ఎందుకంటే ఆయిల్ ఇప్పుడే టైర్లో ఫిల్ చేశాను కాబట్టి ఒక వన్ డే తర్వాత రిమూవ్ చేద్దామని చూశాను. ఆ మేకున్న దగ్గర కొంచెం లిక్విడ్ బయటకు వచ్చినట్టు అనిపించింది.
అది ఉందా? స్క్రూ డ్రైవర్ ఉందా?
దాని తర్వాత హెయిర్ అయితే ఏం వెళ్ళిపోలేదు, బట్ లిక్విడ్ మాత్రం బయటకు వచ్చింది.
ఈడ ఉంది మేకు.
దాన్ని నేను వన్ డే తర్వాత నేను ఆ మేక్ను రిమూవ్ చేస్తాను.
వచ్చిందా? ఇగో. మేకుంది దీనికి 4-5 రోజుల నుంచి.
ఆ వీడియో కూడా మీకు నేను పోస్ట్ చేస్తాను.
దిక్తి కదా.
దీనివల్ల మనకు ఉపయోగమా లేకపోతే లేదు మనకు అంత యూజ్ ఏం లేదా అని చెప్పేసి నేను చూద్దాం అనుకుని ఈ వీడియో చేసినాను.
వారం రోజుల నుంచి మేకుంది అది.
ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, అదేవిధంగా కమెంట్ చేయండి. మీరు కంపల్సరీగా మీ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you friends.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడే టైర్లో ఆ లిక్విడ్ కూడా నింపించుకొని వచ్చిన. ప్రజెంట్ అయితే ఇక్కడ మేకు ఉన్నది, మీరు చూడరి, మేకు ఉంది ఈడ. ఇగో ఇక్కడ మేకు ఉంది. లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కమెంట్ చేయండి. మీ బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేషన్లో పెట్టుకోండి. See you, bye.